వైరా నియోజకవర్గం గ్రామ సభలో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. అర్హులైన వారికి ఇళ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ రైతు భరోసా లాంటి పథకాలకు లబ్ధి పొందలేదని అధికారులను నిలదీశారు. దీంతో అధికారులు వారిని శాంతింపజేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య కాసేపు ఉద్రిక్తత నెలకొంది. గతంలోనే దరఖాస్తులు చేసుకున్నా అర్హత పొందలేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇట్లా ఎట్లా చెప్తారండి? నేను ఒపీనియన్ చెప్పొద్దు కదా. దరఖాస్తులు తీసుకోవడానికి కూడా హెల్ప్ డెస్క్ అరేంజ్ చేశాం. దయచేసి నేను గ్రామ సభ స్టార్ట్ అయినప్పటి నుంచి మీకు చెప్పానండి, క్లియర్ గా చెప్పాను. ఇందులో అర్హులు అనర్హులు అందరూ ఉన్నారు. మీరు ఫైనల్ చేసిన లిస్టు మేము ఇక్కడ మేము మీరు చెప్పిన లిస్టు మేము ఫైనల్ చేస్తామని చెప్పాము. ఇక మీరు మీరే మాట్లాడితేనండి ఇక మేము ఏం చెప్పలేము కదా. మీరు అసలు మా సైడ్ వర్షనే వినడానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు వన్ అవర్ నుంచి కంటిన్యూగా మీరు చెప్తున్నారు, మేము వింటున్నాం, వింటూనే ఉన్నా. మీరు చెప్పేది ఏదైనా కావచ్చు, మీకు ప్రతి స్కీమ్ మీద అభ్యంతరాలు ఉన్నాయి. దయచేసి ఒక నిమిషం ఆగండి. మీకు ప్రతి స్కీమ్ మీద అభ్యంతరాలు ఉన్నాయి, మీకు కొన్ని ఆబ్జెక్షన్స్ ఉన్నాయి. నేను లబ్ధిదారుల విషయంలో మాట్లాడట్లేదు. మీకు ఆ స్కీమ్ కు సంబంధించి అభ్యంతరాలు ఉన్నాయి ఏవైతే ఉన్నాయో చెప్పండి, మేము కలెక్టర్ గారి దృష్టికి అవి తీసుకెళ్తాము. మీకు ఆ స్కీమ్ గురించి ఇందులో ఈ లబ్ధిదారులు కరెక్ట్ గా రాలేదు, లేదంటే ఈ స్కీమ్ ప్రాసెస్ ప్రొసీజర్ కరెక్ట్ గా లేదు, మీరు ఈ స్కీమ్ లో ఈ పద్ధతులు పెట్టారు, వీటి వలన ఇంతమందికి నష్టం జరుగుతుంది అని మీ సైడ్ వర్షన్ ఏదైతే ఉందో అది చెప్తే నేను అదే తీర్మానం చేసి పంపిస్తాను. మీరు మీరు దయచేసి మీరు గ్రామస్తులందరూ మిమ్మల్ని కోరుతున్నానండి, ఇందులో ఏ అధికారి మీ పంచాయత్ సెక్రటరీ కాడ నుంచి మొదలు పెడితే నా వరకు ఎవరము కూడా ఈ లిస్టు మేము అర్హులను అనర్హులను మేము సెలెక్ట్ చేసింది కాదు. లిస్టు డెబ్బై లిస్టు తీసుకొచ్చాము, అది పైనుంచి వచ్చిన లిస్టు మాత్రమే. మీరు కలెక్టర్ గారిని వెళ్ళి కూడా కలవచ్చు. ఎందుకంటే మేము స్వతహాగా మేమే సెలెక్ట్ చేసి తీసుకొస్తే మీ ముందు నించునే ధైర్యం కూడా మాకు ఉండదండి. ఎందుకు అంటే మీరే మాకు తెలుసు, గ్రామంలో వెయ్యి మంది జనాభా ఉంటే వంద మందికి వస్తే మిగతా తొమ్మిది వందల మంది ఊరుకోరన్న విషయం మాకు తెలియదా? అది మేమే సెలెక్ట్ చేసేది ఉంటే మేము ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ డయాస్ దగ్గర నించునే ధైర్యం కూడా చెయ్యము. ఎందుకు అని మేము ఆ ధైర్యం కూడా చెయ్యమండి, ఎందుకంటే మేము సెలెక్ట్ చేయలేదు అని క్లియర్ గా చెప్తున్నాం.